Hi, hello, welcome to Namala Media. Nandamuri Balakrishna NBK ఈ మధ్య చాలా రైజింగ్లో ఉన్నాడు. ఇటు సినిమాలు కావచ్చు, అటు పొలిటికల్గా కావచ్చు, సినిమాలు వరుసగా హిట్లు అవుతున్నాయి. పొలిటికల్గా కూడా హ్యాట్రిక్ కొట్టాడు. ఇటు సినిమాలో హ్యాట్రిక్, పొలిటికల్గా హ్యాట్రిక్. అదేవిధంగా ఈ మధ్య పద్మభూషణ్ అవార్డు కూడా రావడంతో అభిమానుల్లో ఆనందాలు రెట్టింపయ్యాయి. దాంతోపాటు ఫ్యామిలీలో కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అయితే nandamuri Balakrishna గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ ప్రకటించడంతో nara చంద్రబాబు నాయుడు భార్య, బాలకృష్ణ గారి చెల్లెలు భువనేశ్వరి గారు పార్టీ ఇస్తూ అటు nara కుటుంబం, ఇటు nandamuri కుటుంబం అందరికీ పిలిచి పార్టీ ఇచ్చారు గ్రాండ్గా. మరి పార్టీలో ఫ్యామిలీ మధ్యలో చాలా అనుబంధాలు అవన్నీ బయటకు వచ్చాయి. అలాగే సరదాగా బాలకృష్ణ బాబుని చెల్లె ఇంటర్వ్యూ చేస్తూ ఒక మాట అడిగింది. Mansion House, జనరల్గా Mansion House అనగానే బాలకృష్ణ అనేసి అందరూ అంటుంటారు. ఎందుకంటే మ్యాన్షన్ హౌస్కి బాలకృష్ణకి ఏదో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారితోనే Mansion House అనేది అంత పాపులర్ అయిందని కూడా ఒక టాక్ ఉంది. అన్స్టాపబుల్ లాంటి ఒక షోని స్పాన్సర్ చేస్తుందంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత అనుబంధం ఉంటుందో చూడండి. ఇండస్ట్రీనే కాదు బయటికి కూడా Mansion House అంటే బాలకృష్ణ గారికి ఇష్టం అని ఒక టాక్ ఉంది. అదే విషయాన్ని తన చెల్లె ఇంటర్వ్యూ చేస్తూ నీకు మ్యాన్షన్ హౌస్కు సంబంధం ఏంటి అని అడిగేసరికి బాలకృష్ణ గారు నవ్వుతూ ఏం చెప్పాలో అర్థం కాక, ఎస్ నాకు చాలా అనుబంధం ఉంది మ్యాన్షన్ హౌస్తో అంటే, అదే ఏంటి అంటే వసుంధర గారితో అంటే వదిన గారి కంటే కూడా నీకు Mansion House అంటే ఇష్టమా అంటూ అడగగానే, లేదు నాకు అటు వసుంధర కానీ Mansion House కానీ రెండు రెండు కళ్ళ లాంటివే, నాకు ఇద్దరు ఇష్టమే అంటూ చెప్పాడు. నాకు నాన్నగారు ఒక ఇల్లు కట్టించాడు, ఒక మ్యాన్షన్ కట్టించాడు, ఆ మ్యాన్షన్లో ఈ Mansion House ఉంటుంది అంటూ డిఫరెంట్గా ఆన్సర్ ఇచ్చాడు, డిప్లొమాటిక్గా ఆన్సర్ ఇచ్చాడు. సో అదంతా ఇప్పుడు ఆ వీడియోలు, ఆ వీడియో క్లిప్లు, ఆ డైలాగ్స్ అవన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇది మ్యాన్షన్ హౌస్కి బాలకృష్ణ గారికి ఉన్న సంబంధం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala Media. Please do subscribe Namala Media. Thank you.